అండి, welcome to our channel. ఈరోజు కనకాంబరాలు కొయ్యటానికి వచ్చాను అనమాట. సో చూసారు కదా వాతావరణం ఎంత బాగుందో. మార్నింగ్ నైన్కి వచ్చాను, నైన్ కూడా కాదు ఎయిట్ థర్టీ అవుతుంది అనమాట. సో కనకాంబరాలు కొద్దామా రండి. చూసారు కదా పొలాలంటే ఇలా ఉంటాయి అనమాట. చూసారు కదా తోట ఇదంతా అసలు ఇది కనకాంబరాల తోట. ఇప్పుడు ఈ పూలు కొయ్యటానికి వచ్చాను అనమాట. చూసారు కదా ఇలా ఉంటాయి కనకాంబరాలు అంటే. ఒడి కట్టుకొని కొయ్యాలి వాటిని. ఏంటో అండి మా పల్లెటూరు పనులు అంటే ఇలా ఉంటాయి అన్నమాట. దీన్ని ఒడి అంటారు. చూసారు కదా పూలు ఇలా. చూసారండి తోట అంతా అయితే ఇలా ఉంటది. ఆ ఈవినింగ్ టైంలో అయితే మీకు క్లియర్ గా కనిపించేది, కానీ ఈవినింగ్ పూలు కొయ్యమండి, మార్నింగ్ మార్నింగే కోస్తాము. పది గంటలకి టపా అయిపోతుంది కదా, పది గంటలకల్లా మేము పూలు టపాకి ఇచ్చేయాలన్నమాట. అంటే తోట మాదనుకున్నారు, కాదండోయ్, నేను మామూలుగా కొయ్యటానికి వచ్చాను అనమాట, అంతే. పనికి వస్తాం కదా అలా. ఓకే చూసారు కదా కనకాంబర పూలు ఇలా ఇలా కోసుకొని ఇలా ఒళ్ళో వేసుకుంటాం అనమాట. అబ్బో, చెప్పులు పల్లెరు కాలండోయ్. ఈ మొక్క అయిపోయేది లేదు, నేను చెప్పులు వేసుకునేది లేదు. ఈ ఎండాకాలం కూడా ఈ ముళ్ళల్లో నీళ్ళు తక్కువైనాయి అనుకుంటా కదా, ఎర్రగా అవుతున్నాయి పూలు, చెదే తెల్లగా అవుతుంది. నీళ్ళు ఉంటే ఎర్రగా ఉంటాయి. ఎండ పడుతుందా? ఇక్కడికి వద్దాం. ఉన్నాయిగా ఎన్ని, ఈ అమ్మాయి కోయకుండా పోయింది. బా తోట నిండా పల్లేరుకాయలే ఉన్నాయండి.
చూడు ఈ పల్లెరుగా ఎలా గుచ్చిందో కాళ్ళకి. కాసేపట్లో వేయచ్చండి. ఈ తూకం లెక్క అనమాట, డబ్బులు కూలి ఎవరు. పావు కేజీ కోస్తే ఇంత, అర కేజీ కోస్తే ఇంత అని ఇస్తారు. పూలు బాగా కానొస్తున్నాయా జనాలకి ఎర్రగా? పది గంటలకే పడుకునేదాన్ని, నువ్వు వచ్చాకే రెండవుతోంది. పాటలు పాడుకుంటూ పూలు కోస్తున్నాం కదా, నాతో పాటు కూలి వాళ్ళని చూపించే అవకాశం లేదండి, వాళ్ళు ఒప్పుకోరు అనమాట. అమ్మో మాకు ఈ వీడియోలు వద్దు, ఎందుకమ్మా మేము బాగలేదు అంటారు. పనికి వచ్చే వాళ్ళు ఎలాగుంటారు, మేకప్లు వేసుకొని ఉండలేరు కదా, అది చెప్తే వాళ్ళకి అర్థం కాదు. వద్దమ్మా అందరు చూస్తారు అంటారు. అదండి విషయం. అందుకే ఎవరిని తీయలేక నన్ను నేనే తీసుకుంటున్నాను. స్టాప్. కనకాంబరాలు కొయ్యటం అయిపోయాక దారిలో వెళ్ళేటప్పుడు ఇగో ఇక్కడ ఒక తీగ ఉందండి. ఆ తీగ కాయలు మీకు తెలుసో లేదో, మేమైతే పొలాల్లో కనపడ్డ అంటే తినేయే, కాకపోతే ఏంటంటే మీ అందరికి ఇవి తెలియదు, ఇవి ఊర్లలో అమ్మరు కదా, అందుకే తెలియదు అనమాట. డొంకలకి ఇలా తీగలకు ఉంటాయి. సో ఇవి కోసుకొని ఇప్పుడు తింటున్నాను చూడండి. వీటిని అడవి ద్రాక్షలు అంటారు, ఇంకా వేరే ఊర్లలో ఏమంటారో నాకైతే తెలియదు, కానీ మా దగ్గర అయితే అడవి ద్రాక్షలు అంటారు. అవి మీకు చూపిస్తాను. ఇగో కనకాంబరాలు అయిపోయాక వేట వేట మొదలైందనమాట. ఒడ్డు మీద కరివేపాకు చెట్టు ఉంటే చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో. ఇక వీటిని అడవి ద్రాక్షలు అంటారనమాట. ఇగో చూసారు కదా, ఇలా ఉంటాయి. ఇగో.
ఇంగో ఇంగో చూసారు కదా ఈ అడవి ద్రాక్షాలు. చాలా మంది ఇవి తినడానికి భయపడతారు, కానీ చాలా అంటే చాలా టేస్టీగా, పుల్లగా, తీయగా, ఎక్సలెంట్ టేస్ట్, సూపర్ గా ఉంటాయి అన్నమాట. మేము పొలాల్లో బాగా తింటామండి. ఓకే, ఇవి దూర పండ్లు కూడా చాలా బాగుంటాయి. పండు అన్నా కొంచెం తీయగా ఉంటాయి, కానీ దూర అయితే మరీ పుల్లగా ఎంత బాగుంటాయో, అస్సలు సూపర్ గా ఉంటాయి. నాకైతే ఎమ్మా ఇష్టం. పనికి వస్తే ముందు ఈ గట్ల మీద తిండి తింటమే ఎక్కువ మేమైతే. ఎవి కనపడితే అవే అమ్మ ఉంటాయి టేస్ట్ ఇవి. చూసారు కదా ఎలా ఉన్నాయో, ఇదన్నమాట.